అపరం భవతో జన్మ భవం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాత్ మాధవ ప్రోక్తవానితి అన్నాడు. ఏమయ్యో మరీ ఇంత ఘోరమా, నువ్వు ఎంతైనా మన ఇద్దరికి 9 రోజులు, నాకంటే 9 రోజులు పెద్దవాడు నువ్వు నేను సూర్యునికి వివస్వంతుడికి నేను ఉపదేశం చేశానంటావు. వివస్వాన్ మనవే ప్రాహమను ఇక్ష్వాకు అని చెప్పాడు కదా, ఎలా నమ్మమంటావు? మన ఇద్దరం ఒకసారి ఇంతమంది పుట్టిన వాళ్ళమంటే నిజమేను, నువ్వు చాలాసార్లు పుట్టావు, నేను చాలాసార్లు పుట్టి, ఇద్దరం చాలాసార్లు పుడుతూ ఉంటాం, వస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాం. కానీ అవన్నీ నాకు గుర్తున్నాయి, నీకు గుర్తులేవు, ఇంతే నీకు నాకు తేడా అన్నాడు. భగవంతుడికి మనకి తేడా ఏంటంటే ఆయన ఎవడో, ఎప్పుడు వస్తాడో, ఎందుకు వస్తాడో, ఎన్నిసార్లు వస్తాడో అన్నీ కూడా ఆయన తెలుసు, ఆయనే కాబట్టి. మనం ఆయనతో కూడా చాలాసార్లు వస్తూ ఉంటాం, అటు తిరుగుతుంటాం, ఇటు తిరుగుతుంటాం, వస్తుంటాం, కానీ మనకి అవేమి గుర్తుండవు. అదేమిటంటే ఆయన అంత మరీ అంత పార్షియాలిటీ ఎందుకు, తను గుర్తుంచుకునేటందుకు మనకు కూడా గుర్తుండేది చేయగలని చాలాసార్లు చెప్పుకున్నాం. మనకు గుర్తుంటే టాప్ లేచిపోతుంది మనకి. మనకి ఇప్పుడు దాంతో అంటే మనకి బుర్ర పగిలిపోతుంటే, పొరపాలు కొట్టుంటే మనం పూర్వజన్మలో ఎవరు, వచ్చే జన్మలో ఎవరు ఇవన్నీ చెప్తే మనం టప్ అని పేరిపోతుంది, కపాల మోక్షం వెంటనే వస్తుంది మనకి. మంత్ర స్క్రిప్చర్ దాని ట్రాన్స్లేషన్ కూడా I consciousness knows it, you consciousness does not know it అన్నారు. నేను నువ్వు అని భేదం ఉన్నటువంటి నీకు గుర్తుండవు, నేనే అంతా అనేటువంటి నేనే కాబట్టి నాకు గుర్తుంటుంది.